తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Good morning sir. మాది కోహెడ పిఎస్సిలో మేము నైన్ మెంబర్స్ ఉంది sir. Nine nine members fifteen పదిహేను సంవత్సరాల నుండి మేము సెకండ్ ఏఎన్ఎంలుగా వర్క్ చేస్తున్నాం సార్. పేరే సెకండ్ ANM సార్. మేము ఫస్ట్ ఏఎన్ఎంతో సమానంగా ఫస్ట్ ANM ఎంత అయితే ఎంత జనాభాకైతే పనిచేస్తుందో అంత జనాభాకి ఒక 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 సబ్ సెంటర్ అని అయితే ఫస్ట్ ANM లేకపోయినా మొత్తం సెకండ్ ఏఎన్ఎంఏ మొత్తం వరకు ఐదు వేల పాపులేషన్ నుంచి పదివేల పాపులేషన్ వరకు మొత్తము వాళ్ళ ప్రజల సర్వీస్, వాళ్ళ మేము ఇచ్చే సర్వీస్ మొత్తం మేమే చేస్తున్నాం సార్ పదిహేను సంవత్సరాల నుంచి. కోవిడ్ టైంలో కూడా మా ప్రాణాలకు తెగించి మాకు అండగా మా ప్రభుత్వం ఉందని మా ప్రభుత్వాన్ని నమ్మి మా కుటుంబాన్ని వదిలేసి మేము ప్రజలకు కోవిడ్ వచ్చిన వాళ్ళకి దగ్గరుండి సేవలు అందించాం సార్. వాళ్ళకు ప్రాణాలను వాళ్ళ ప్రాణాలు పోకుండా వాళ్ళ ప్రాణాలను రక్షించినాం. అట్లాంటి మమ్మల్ని ఈరోజు కనీసం మా బాధను చెప్పుకోవడానికి మేము పదిహేను సంవత్సరాల నుండి చేస్తున్నాం. మాకు రెగ్యులర్ లేదు, కనీసం ఏ అలవెన్స్ టీఏ లేదు, టీఏ డిఏ లేదు, యూనిఫామ్ అలవెన్స్ లేవు, ఏ అలవెన్స్ కూడా మాకు ఇవ్వట్లేదు. కనీసం మాకు అడిగే హక్కు కూడా లేదా సార్. మాకు ఈరోజు అసెంబ్లీ ముట్టడి ఉంది, మేము అడగడానికి వస్తున్నాం సార్. మేము కూడా తెలంగాణ బిడ్డలే. మమ్మల్ని ఎందుకు ఇట్లా అరెస్ట్ చేసి మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు సార్? మేము అడగడానికే కదా సార్ మేము వచ్చేది, మేము కొట్లాటకు రావట్లేదు కదా. ప్లీజ్ సార్, దయచేసి ఇప్పటికైనా పదిహేను సంవత్సరాల నుండి చేస్తున్నాం కాబట్టి దయచేసి సార్ మమ్మల్ని మేము వేడుకుంటున్నాం. మమ్మల్ని ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మా కుటుంబానికి మేము పోషించుకోలేకపోతున్నాం సార్ మీరు ఇచ్చే జీతంలో. దయచేసి గవర్నమెంట్ జాబ్ అన్నట్టే కానీ సార్ మాకు ఏం సరిపోవట్లేదు సార్. దయచేసి మాకు సమాన పనికి సమాన వేతనము కనీసం ఇవ్వాలని, రెగ్యులర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
సమాన పనికి.
Thank you.
Ready ready.